మేడ్చల్ జిల్లా సూరారం కాలనీలోని శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఉగాది పండుగ పురస్కరించుకుని శ్రీ విశ్వావసు నామ సంవత్సరం పంచాంగ శ్రావణ కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. సూరారం కాలనీలోని ఉగాది రోజున వేద పండితులు చక్రధారి శ్రీరామ శర్మ పంచాంగ పఠనం చేశారు. ఈ సందర్భంగా తిథి తిథి వార నక్షత్ర యోగ కరణాలనే పంచాంగాలు అంటారని, తిథి సంపదలను, వారం ఆయుష్ను, నక్షత్రం పాపహరణ, యోగం రోగ నివారణ, కరణం విజయాన్ని సూచిస్తుందని శ్రీరామ శర్మ సూచించారు. ఈ సంవత్సరం నవనాయకులతోటి సూర్యుడు రాజైనందున ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటే ఎలాంటి ఆపదలు సంభవించవని అన్నారు. ఈ కార్యక్రమంలోని మేడ్చల్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో జీవించాలని కోరారు. సూరారం సీఐ భరత్ కుమార్, జీడిమెట్ల సీఐ గడ్డం మల్లేష్లు మాట్లాడుతూ గతం ఎంతో ఘనమని, భవిష్యత్ ఇంకా బాగుంటుందని, భవిష్యత్తు విశ్వావసుల ముందుకు సాగాలని పేర్కొన్నారు.
తత్ర శ్రేయోర్భూతర ధ్రువాణి తిరుమతిర్మమ స్మృతి సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తవజం నిత్యం ప్రజాం శరణం హరిః సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవ येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
వారికి ఈ సంవత్సరం చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. స్థిరాస్తులు ముఖ్యంగా వీరికి ఇచ్చే సూచన, స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా కాపాడుకోవాల్సిన అత్యవసరమైనటువంటి పరిస్థితి కనుక కర్కాటక రాశి వారికి చేసే సూచన, ఈ ఈ రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్తోత్రము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్ర దర్శనం తప్పనిసరిగా చేయవలసిందిగా సూచించడం జరుగుతుంది. తదుపరి రాశి సింహరాశి. ఈ సంవత్సరం సింహానికి ఆదాయం బాగానే ఉంటుంది, దాంతో పాటు ఖర్చులు కూడా ఉన్నాయి.
సోషల్ మీడియాలో బాగా వస్తున్నాయి, సింహరాశి వారికి ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, వాడు ఎక్కడికో పారిపోతున్నాడు, అరణ్యాలలోకి చూపెడుతున్నారు. అవన్నీ కూడా వట్టి మాటలే కనుక ఎలా అంటే ఇప్పుడు మీరు ఉదాహరణకు మీ సింహరాశి అనుకోండి, మీ సింహానికి గురువు లాభంలో ఉన్నప్పుడు ఇందులో మీకు రాశి ఫలాల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పినా కూడా మీ జన్మ కుండలి ప్రకారం గురువు కనుక లాభంలో ఉంటే ఇటువంటి రాశి ఫలాలు మీకు ఏమి కూడా వర్తించవు. కనుక దీన్నే ప్రధాన దృష్టిగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జాతక పరిశీలన వేరే విధంగా ఉండే అవకాశం చాలా వరకు ఉంటుంది కనుక ఇది దీన్ని బాగా గుర్తించవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆత్మబలంతో సవాళ్ళను అధిగమించాలి. భూ గృహ వాహన యోగాలు ఉన్నాయి. సింహరాశి వారికి ఇటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం గృహయోగము వాహన యోగం ఉంది కనుక దాని పరంగా ముందుకు వెళ్ళవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. సంవత్సర ఆరంభంలో గురుబలం తక్కువగా ఉన్నా మే ఉత్తరార్ధం తర్వాత గురువు విశేషంగా లాభిస్తాడు. కాకపోతే వీరికి చేసే ప్రధాన సూచన ఏంటంటే శని అష్టమాన్ని ఉన్నాడు. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏనాటి శని ఇవన్నీ కూడా మనిషికి చాలా అన్ని రకాలు కూడా కొంతవరకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని కలిగిస్తుంది. ఎందుకంటే శని కర్మఫలదాత, ఇన్స్టాంట్ రిజల్ట్ ఇస్తాడు. ఉదయం మనం తిన్నామంటే అది సాయంత్రానికి ఆ డైజెషన్ సిస్టమ్ ఎట్లా చూపెట్టాలో అలా చూపెడుతుంటారు శని యొక్క ప్రభావం. కనుక అష్టమ శని ఉండడం వల్ల దానివల్ల కలిగేటువంటి పరిస్థితుల నుండి ముందుగానే జాగ్రత్త.
కేతుర్శశామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాజం చంద్రమాస్తిరతి దీర్ఘమాయుః శతమితి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి. ఓం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాజతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం మయి సన్నిధస్వ. యా సా పద్మాసనస్థా విపులకటితజై పద్మపత్రాజతాక్షి గంభీరావర్తనాభిస్తనహరణనిత శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యే గజేంద్రైర్మణిఘనగజితైః స్నాపిత హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతిం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే.
రెడీ అని చూడండి.
సార్ నేను పెద్ద సార్.